హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా నేను చిక్పేట్కి వెళ్ళానండి. అక్కడైతే నాకు ఈ షాప్లో పిల్లల బట్టలు చాలా బాగా అనిపించాయి. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా రిఫరెన్స్ కోసం అని చెప్పి ఈ చిన్న వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి పట్టు పావడాస్, lehangas, frocks, ghagras ఇలా చాలా మోడల్సే ఉన్నాయి. Starting from new born size నుంచి కూడా అప్ టు 14 to 15 years వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నేనైతే నాకు బాగా అనిపించాయి డిజైన్స్ అండ్ మోడల్స్. కొంచెం ట్రెడిషనల్గా కావాలి అనుకుంటే బాగున్నాయి కదా అనిపించింది. సో మీరు ఎవరికైనా నచ్చితే మీరు ఇలాగా ఫ్యాబ్రిక్స్ తీసుకొని అలాగా స్టిచ్ చేయించుకోండి, బాగుంటుంది. సో పైన మనకి కొన్ని వచ్చేసరికి రా సిల్క్ యూజ్ చేశారు అండ్ కింద వచ్చేసరికి మనకి నెట్టెడ్ యూజ్ చేశారు. అలాగే బెనారస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మనకి తీసుకున్నారండి. అండ్ ఫ్రాక్స్లో కూడా చూసుకున్నట్లయితే రఫుల్స్ డిజైన్ అయితే ఇచ్చారు. అవి కూడా మనకి గ్రాండ్గా ఉంటాయి, barbie frocks టైప్లో. కొంచెం ఫంక్షన్స్కి కానివ్వండి, అకేషన్స్కి కానివ్వండి వేసుకోవడానికి చాలా బాగున్నాయి కదా. సో ఇది కంప్లీట్గా చిల్డ్రన్స్ స్టోర్ అన్నమాట.